Hi friends, welcome to our channel S S C the small family. ఎవరైనా ఒక ప్రోడక్ట్ని కొన్న తర్వాత దాన్ని అన్బాక్సింగ్ చేస్తూ వీడియో చేసి చూపిస్తారు. కానీ నేను మాత్రం ఒక ప్రోడక్ట్ కొన్నాను, అదే Projector. నా వెనకాల కనిపిస్తుంది కదా, దాన్ని చూస్తే సీసీ కెమెరా లాగా అనిపిస్తుంది కదా, కానీ అది Projector. పోర్టబుల్, చాలా లైట్ వెయిట్తో ఎక్కడికైనా ఇండోర్ are అవుట్డోర్లో యూజ్ చేసుకోగలిగేలా డిజైన్ చేసిన ఈ ప్రొజెక్టర్ని వారం రోజులు వాడిన తర్వాత నా ఎక్స్పీరియన్స్ని రివ్యూగా చెప్పబోతున్నాను. మరింకెందుకు ఆలస్యం, let's begin the video. ఆ ప్రొజెక్టర్ని మా ఇంట్లో ఉన్న స్పేస్ని బట్టి నేనే అలా సెటప్ చేసుకున్నాను. దానికి యాక్చువల్లీ ఒక స్టాండ్ కొనుక్కోవాలి. ఆ స్టాండ్ వచ్చే వరకు ఇలా టెంపరీగా సెట్ చేసి పెట్టాను. దీనికి మేము హెచ్డిఎంఐ కేబుల్ ద్వారా టీవీ కనెక్షన్ కూడా ఇప్పించడం జరిగింది. ఎలా పర్ఫామ్ చేస్తుంది, దీని ప్రైస్ ఎంత, అసలు ఎన్ని ఇంచెస్ వరకు మనం పిక్చర్ని మనం ఎంజాయ్ చేయగలం అనే పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. దయచేసి వీడియోని పూర్తిగా చూడండి. ఈ వీడియోలో నేను సెటప్ చేసిన Projector సెటప్ని మొత్తం తీసేసి అది ఎలా ఉంటుంది, దానికి ఏమేం ఆప్షన్స్ ఉన్నాయి కంప్లీట్గా మీకు చూపిస్తాను. ఇది వచ్చేసి ఆండ్రాయిడ్ Projector, కానీ మనకు చాలా తక్కువ ప్రైస్లో వచ్చింది. ఎంతలో వచ్చింది, ఎక్కడ కొన్నాం అనే విషయాల్ని క్లారిటీగా మాట్లాడుకుందాం. అందుకంటే ముందు ఒకసారి ఈ ప్రొజెక్టర్ని ఆ సెటప్ నుంచి తీసి మీకు క్లియర్గా చూపిస్తాను. చూడండి, ఇదే మన Projector. చాలా లైట్ వెయిట్, చాలా కన్వీనియంట్గా ఉంటుంది ఇండోర్కైనా అవుట్డోర్కైనా. చూడండి ఎంత సైజులో ఉందో. ఇది వచ్చేసి పవర్ కేబుల్. దీనిలో ప్రాబ్లం ఏంటంటే పవర్ కేబుల్ వైర్ మాత్రం చాలా చిన్నగా ఇచ్చాడు. స్విచ్ బోర్డ్ దూరంగా ఉన్న వాళ్ళకి కొంచెం ప్రాబ్లం అవ్వచ్చు, అదేం పెద్ద ఇష్యూ కాదు. ఎక్స్టెన్షన్ బాక్స్ తో మనం దాన్ని కవర్ చేసుకోవచ్చు. నేను అలాగే చేశాను. చూడండి, చూడ్డానికి అచ్చం సీసీ కెమెరాలా ఉన్న ఈ పోర్టబుల్ Projector పిట్ట కొంచెం కూతగనంలాగా ఎంత బాగా వర్క్ అవుతుందో మనం చూద్దాం. కానీ చూసే ముందు దీనిలో మనకి ఏమేం ఆప్షన్స్ ఉన్నాయని చెప్పి ఒకసారి తెలుసుకుందాం. ఇది వచ్చేసి చిన్న హోల్ ఉంది కదా, ఇది మనం ట్రైప్యాడ్ కి ఫిట్ చేసుకొని చూడడానికి. అలాగే ఇది త్రీ సిక్స్టీ డిగ్రీ యాంగిల్లో ఇలా మనం ఎలా కావాలంటే అలా దీన్ని పైకి కిందికి మూవ్ చేసుకోవచ్చు. అంటే మనం గోడ పైన కానీ లేదా సీలింగ్ పైన కానీ ఎక్కడ పడితే అక్కడ దీని ద్వారా ప్రొజెక్ట్ చేసి మనకు కావలసిన ప్రోగ్రామ్స్, వీడియోస్ చూసుకోవచ్చు. హ్యాపీగా టీవీ క్లారిటీలో వన్ ట్వంటీ ఇంచెస్ వరకు హెచ్డిలో చూసుకోవచ్చు. ఇక దీనిలో ఇచ్చిన ఆప్షన్స్ చూసుకుంటే మనకి ఇక్కడ చిన్న బ్లాక్ బటన్ ఉంది కదా, ఈ బ్లాక్ బటన్ వచ్చేసి పవర్ ఆన్ బటన్. ఒక్కసారి ఆన్ చేస్తే సరిపోతుంది. తర్వాత మనం రిమోట్ తో ఈ projector అయితే ఆన్ చేయాల్సి ఉంటుంది. తర్వాత ఇది హెచ్డి అని ఉంది కదా, హెచ్డిఎంఐ కేబుల్ ఇది. దీని ద్వారా మనం టీవీ కూడా చూడొచ్చు. సెటప్ బాక్స్ కనెక్ట్ చేసుకొని టీవీ కూడా చూడొచ్చు. ఇది వచ్చేసి ఆక్స్ వైర్, హెడ్సెట్ పెట్టుకోవచ్చు లేదా హోమ్ థియేటర్ ని కనెక్ట్ చేసుకోవచ్చు. ఇది వచ్చేసి మనకి యూఎస్బి పోర్ట్. దీనిలో మనం యూఎస్బిని పెన్ డ్రైవ్ ని పెట్టి మూవీస్ ని కానీ లేదా మనకు నచ్చిన వీడియోస్ ని కానీ ప్రోగ్రామ్స్ ని కానీ ఎంజాయ్ చేసుకోవచ్చు. ఇక దీని పవర్ కేబుల్ చూసుకున్నట్లయితే ఓపెన్ చేసి చూపిస్తాను. ఇలా ఉంటుంది, రెండు పిన్నులతో ఇలా మనం దీనికి కనెక్ట్ చేయాల్సి ఉంటుంది. కనెక్ట్ చేస్తున్నాను. ఇక ఇది వచ్చేసి మనకి లోపల ఫ్యాన్ తిరుగుతుందండి. లైట్ అనేది చాలా వేడవడం జరుగుతుంది. ఆ వేడిని కంట్రోల్ చేయడానికి లోపల సిస్టాన్ని కూల్ చేయడానికి ఒక కూలింగ్ ఫ్యాన్ అయితే ఉండడం జరుగుతుంది. దానికోసం ఆ వేడి గాలి బయటికి వెళ్ళడానికి కోసం మనకు ఓపెన్ లైన్స్ అయితే ఉన్నాయన్నమాట. ఇక ఇది వచ్చేసి స్పీకర్, చాలా చిన్నగా ఉంది కానీ సౌండ్ మాత్రం చాలా బాగా వస్తుంది. ఒక రూమ్ కి మనం కనెక్ట్ చేసుకొని చూడగలిగితే గనక మనకు ఎటువంటి ఎక్స్ట్రా స్పీకర్స్ అవసరం లేదు. దీంట్లోనే మనం సౌండ్ ని బాగా ఎంజాయ్ చేయొచ్చు. ఇంకా దీనిలో బ్లూటూత్ ఆప్షన్ కూడా ఉంది. మనం ఏదైనా బ్లూటూత్ స్పీకర్ కి కనెక్ట్ చేసుకొని లేదా హోమ్ థియేటర్ కి కనెక్ట్ చేసుకొని సౌండ్ అయితే ఎంజాయ్ చేయగలుగుతాం. థియేటర్ ఎక్స్పీరియన్స్ ని ఇంట్లోనే మనం చేయగలుగుతాం. ఇక ఇది వచ్చేసి మనకి ఫోకస్ అడ్జస్ట్మెంట్. ఎక్కువగా ఏం అవసరం లేదు, ఇలా ఇలా తిప్పితే చాలు మనకి ఇది బయటికి రావడం లేదా లోపలికి వెళ్ళడం జరుగుతుంది. అంటే మనం ప్రొజెక్ట్ చేసే సైజ్ని బట్టి లోపలికి బయటికి చేసుకుంటే మనకు క్లారిటీ అనేది కరెక్ట్గా ఉంటుంది. ఇప్పుడు ఇది ఎలా వర్క్ అవుతుంది అనేది క్లియర్గా చూద్దాం. మా ఇంట్లో ఉన్న అతి పెద్ద గోడ ఇదే, బెడ్రూమ్లో ఉంది. దీనికి పెయింట్ వేసి కూడా చాలా కాలం అవుతుంది. అంత నీట్గా అంత వైట్గా ఏం లేదు. చూడండి, అక్కడక్కడ మచ్చలు కూడా ఉన్నాయి, ఇక్కడ మేకులు కూడా కొట్టే ఉన్నాయి. కానీ ఇవన్నీ నాకేం డిస్టర్బెన్స్ అనిపించలేదు. చాలా బాగా నేను వ్యూనైతే ఎంజాయ్ చేయగలుగుతున్నాను. ఇప్పుడు ఇదే గోడ మీద ఇదే వాల్ పైన మనం projector ఆన్ చేసి మనకి వ్యూ ఎలా ఉంటుందో క్లియర్గా చూద్దాం. దీని రిమోట్ అయితే ఇలా ఉండడం జరుగుతుంది. దీంట్లో మనకి పెన్సిల్ సెల్స్ వస్తాయి. దీనిలో ఆప్షన్స్ చూసుకున్నట్లయితే మనకి పవర్ ఆఫ్ ఆన్ బటన్ ఒకటే ఉంటుంది. ఇది వచ్చేసి మిర్రరింగ్. మన మొబైల్లో ఏదైతే ప్లే అవుతుందో అదే మనము ఇక్కడ ప్లే చేసుకోవచ్చు. స్మార్ట్ మిర్రరింగ్ అంటారు, ఆ ఆప్షన్ కూడా దీనిలో ఉంది. ఇది వచ్చేసి ఒక android projector. దీంట్లో నెట్ఫ్లిక్స్, డిజ్నీ ప్లస్ హాట్స్టార్, అలాగే యూట్యూబ్, ఇంకా చాలా ఫీచర్స్ అవైలబుల్ గా ఉన్నాయి. ఎయిట్ జీబీ ఇంటర్నల్ మెమొరీ అయితే దీనిలో ఇవ్వడం జరిగింది. ఇది వచ్చేసి మనకి స్లైడ్ అచ్చంగా ఒక స్మార్ట్ టీవీ ఎలా పనిచేస్తుందో అలాగే ఇది పనిచేస్తుంది. దీంట్లో మనం యూట్యూబ్ చూస్తున్నట్లయితే దీంట్లోనే మనం సెర్చ్ చేసుకోవచ్చు. సెర్చ్ చేయడానికి ఆప్షన్స్ ఇవి. ఇది మధ్యలో ఓకే బటన్, మనం ఎక్కడైనా ఏదైనా మనం దేన్నైనా సెలెక్ట్ చేసుకోవాలంటే ఇది ఓకే ప్రెస్ చేయాలి. ఇది వచ్చేసి హోమ్ బటన్, అంటే మళ్ళీ మొత్తం బ్యాక్ వచ్చేస్తుంది. కొంచెం ఒక స్టెప్ బ్యాక్ రావాలంటే ఈ బటన్. ఇక ఇది వచ్చేసి వాల్యూమ్ ప్లస్ మైనస్. ఇక ఆలస్యం చేయకుండా మనం ప్రొజెక్టర్ని అయితే ఆన్ చేసి చూద్దాం. నేనైతే పవర్ కనెక్షన్ ఇచ్చేసాను. మళ్ళీ హెచ్డిఎంఐ కేబుల్ పెట్టి పవర్ కనెక్షన్ కూడా ప్రొజెక్టర్కి ఇచ్చేసాను. ఇక అది వాల్ పైన ఎలా ప్రొజెక్ట్ అవుతుందో మనం చూద్దాం. దానికి ముందు మనం లైట్ ఆఫ్ చేయాలి. నేను ఇప్పుడు లైట్ ని ఆఫ్ చేసి మీకు ప్రొజెక్టర్ వ్యూని అయితే చూపిస్తాను, చూడండి. చూడండి, మనకి స్మార్ట్ projector అని అయితే వచ్చింది. వాల్ పైన ఎంత పెద్దగా వచ్చిందో చూడండి. నేను సెట్ చేసుకున్న సైజ్ ఇది. Projector ఆన్ అవడానికి ఒక టెన్ సెకండ్స్ టైం అయితే పడుతుంది. ఇందాక మనం ప్రొజెక్టర్ని తీయడం వల్ల కొంచెం ఫోకస్ అయితే అవుట్ అయినట్టు నాకు అనిపిస్తుంది. దాన్ని మళ్ళీ మనం కొంచెం అడ్జస్ట్ చేసుకుందాం. ఇది projector వ్యూ. నన్ను చూస్తున్నారు కదా, నేను ఇక్కడ ఉన్నాను. ఇది వెనకాల projector వ్యూ. కాకపోతే కొంచెం ఫోకస్ ని అడ్జస్ట్ చేయాలి. ఫోకస్ కొంచెం అవుట్ అయింది. నేను అడ్జస్ట్ చేసి చూపిస్తాను, చూడండి. ఇది ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, మనకి ఇన్బిల్ట్ నెట్ఫ్లిక్స్ ఉంది, అలాగే యూట్యూబ్ ఉంది, అలాగే గూగుల్ ప్లే స్టోర్ కూడా దీనిలో ఉంది. ఇంకా వాటితో పాటు మనకి calculator, app store, play store, Chrome browser కూడా దీంట్లో ఉంది. అలాగే file manager, smart mirroring, music, ఈ ఆప్షన్స్ అయితే మనకి ప్రొజెక్టర్లో ఇన్బిల్ట్ గా ఉన్నాయి. చూడండి ఎంత పెద్ద పిక్చర్, నేను ఒకసారి దగ్గరికి వెళ్ళి చూపిస్తాను. చూడండి, ఇది ప్రొజెక్షన్ సైజ్, అంటే నేను సెట్ చేసుకున్న సైజ్ ఒక హండ్రెడ్ ఇంచెస్ ఉంటుంది. ఇంకా మనం ఎక్కువగా చేసుకోవచ్చు. టూ హండ్రెడ్ ఇంచెస్ వరకు మనం దీనిలో వ్యూనైతే ఎంజాయ్ చేయొచ్చు. టీవీ కొనాలా projector కొనాలా అని నేను కూడా స్టార్టింగ్ లో చాలా ఆలోచించడం జరిగింది. కానీ నాకు projector అంటే చిన్నప్పటి నుంచి ఇష్టం కాబట్టి ఒకసారి ట్రై చేద్దాం, అలాగే బాగుంటే రివ్యూ ఇద్దాం, వీడియో చేద్దాం అనే ఉద్దేశంతో నేను projector అయితే కొన్నాను. కొని ఒక వన్ వీక్ వారం రోజులు వాడిన తర్వాత మీకు ఈ వీడియోనైతే చూపించడం జరుగుతుంది. ఇక మనం ఇప్పుడు ఒక వీడియోని ప్లే చేసి చూద్దాం, క్వాలిటీ ఎలా వస్తుంది, క్లారిటీ ఎలా ఉంటుందనేది ఒక వీడియో అయితే ప్లే చేసి చూద్దాం. అయితే వేరే ఏ వీడియోలు ప్లే చేసినా కూడా, అంటే సినిమాకి సంబంధించినవి కానీ, సీరియల్కి సంబంధించినవి కానీ, లేదా వెబ్ సిరీస్ ఇంకే ఇతర వీడియోస్ ప్లే చేసినా కూడా మనకి కాపీరైట్ ఇష్యూ వచ్చే అవకాశం ఉంది. కాబట్టి నేను ఏదైనా ఛానల్ హెచ్డిఎంఐ కేబుల్ ఉంది కాబట్టి ఆల్రెడీ కేబుల్ కనెక్షన్ పెట్టించాం కాబట్టి ఏదైనా ఛానల్ని ఒక రెండు మూడు సెకండ్లు చూపిస్తాను. తర్వాత యూట్యూబ్లో నా వీడియోస్ నేను చేసిన వీడియో అయితే ఒకటి కొంచెం ప్లే చేసి చూపిస్తాను, అప్పుడు మీకు క్లియర్గా అర్థమవుతుంది. ఇప్పుడు మనం దీంట్లో యూట్యూబ్ ఓపెన్ చేయాలి అంటే కనుక మనం వైఫై ద్వారా కనెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. మా ఇంట్లో వైఫై లేదు, నేను నా మొబైల్ హాట్స్పాట్ని కనెక్ట్ చేయబోతున్నాను. నా మొబైల్లో డాటా ఆన్ చేసి హాట్స్పాట్ని అయితే ఆన్ చేశాను. ఇప్పుడు దీంట్లో మనం హాట్స్పాట్ని కనెక్ట్ చేద్దాం. హోమ్లోకి వచ్చేసి సెట్టింగ్స్ అని ఉంది కదా, సెట్టింగ్స్ని ప్రెస్ చేస్తే మనకి ఇక్కడ స్టార్టింగ్లోనే నెట్వర్క్ సెట్టింగ్స్ అని వస్తుంది కదా, నెట్వర్క్ సెట్టింగ్స్ని ప్రెస్ చేయాల్సి ఉంటుంది. తర్వాత WiFi settings, WiFi settings, hotspot settings అని రెండు ఉన్నాయి. మనం వైఫై సెట్టింగ్ని సెలెక్ట్ చేసుకోవాలి. సెలెక్ట్ చేసుకున్న తర్వాత నా ఫోన్ అయితే ఆటోమేటిక్గా ఆల్రెడీ కనెక్ట్ అయిపోయింది. చూస్తున్నారు కదా, Vivo one nine two zero two zero అనేది నా మొబైల్, అది ఆటోమేటిక్గా కనెక్ట్ అయిపోయింది. ఇంతకుముందు నేను కనెక్ట్ చేశాను కాబట్టి మనకి ఇప్పుడు ఆటోమేటిక్గా కనెక్ట్ అయిపోయింది. ఇక మనం ఇప్పుడు యూట్యూబ్ అనేది ఓపెన్ చేద్దాం. హోమ్లోకి వచ్చేసి రిమోట్తో యూట్యూబ్ని ప్రెస్ చేస్తే మనకు యూట్యూబ్ అనేది ఈ విధంగా ఓపెన్ అయిపోతుంది. చూడండి, క్లారిటీ చూడండి, చూడండి ఎంత మంచి క్లారిటీలో మనకు రావడం జరుగుతుంది. చాలా తక్కువ ప్రైస్లో బడ్జెట్లో మనకి ఎంత మంచి క్వాలిటీ projector వచ్చింది అనేది నేను చూపించడం కోసమే ఇప్పుడు యూట్యూబ్ అనేది ఓపెన్ చేశాను. నేను ఒక ఛానల్ ప్లే చేసి చూపిస్తానని చెప్పాను కదా, ప్లే చేసి చూపిస్తాను. మన సెటప్ బాక్స్ రిమోట్ అయితే వేరే ఉండడం జరుగుతుంది. ఏ రిమోట్ అయినా కూడా మనం టీవీని మనం టీవీ ఎదురుగా ప్రెస్ చేసినట్లే మనం వాల్కి ప్రెస్ చేస్తే అక్కడ అది వచ్చేస్తుంది. నేను ఇప్పుడు దీంట్లో టీవీ అంటే హెచ్డిఎంఐని సెలెక్ట్ చేసుకుంటున్నాను. చూడండి, హెచ్డిఎంఐ
చెప్పారు. అప్పుడు వెంటనే మా నాన్న నాకు ఇచ్చిన ఇచ్చిన ఇమీడియట్ సొల్యూషన్ ఏంటంటే,
రైట్, ఇది ఇది వచ్చేసి టీవీ. తర్వాత ఛానల్స్
ఈ హెయిర్ ఆయిల్ నేను యూజ్.
చూడండి, ఇలా అయితే మనకు అన్ని ఛానల్స్ కనెక్ట్ చేసుకోవచ్చు. హెచ్డిఎంఐ కేబుల్ ద్వారా సెటప్ బాక్స్ అయితే కనెక్ట్ చేసుకోవచ్చు మన projector కి. చాలా మంచి వ్యూ, ఇంట్లోనే థియేటర్ ఎక్స్పీరియన్స్ చేయొచ్చు దీంతో. ఇప్పుడు యూట్యూబ్లో నా వీడియోని, అంటే నా ఛానల్లో ఉన్న ఒక వీడియోని ప్లే చేసి చూపిస్తాను. ప్లే చేస్తూ మనం మాట్లాడుకుందాం. చూడండి, సెర్చ్ ఎలా చేయాలి అంటే మనం projector కి వచ్చిన రిమోట్ తోనే ఇక్కడ సెర్చ్ చేయొచ్చు. చూడండి, ఆండ్రాయిడ్ టీవీ లాగే మనకి ఇట్లా ఇంటర్ఫేస్ అనేది రావడం జరుగుతుంది. ఇక్కడ సెర్చ్ లో నేను నా ఛానల్ పేరునైతే సెర్చ్ చేస్తున్నాను. S S C space T H E. చూడండి, నేను ఎస్ఎస్సి the అని టైప్ చేయగానే ఇక్కడ సెకండ్ ఆప్షన్లో నా ఛానల్ పేరు అయితే వచ్చింది. సెలెక్ట్ చేసుకుంటున్నాను. ఇదే మన ఛానల్. ఇవన్నీ నేను చేసిన వీడియోస్. ఇవి ఎంతసేపు ప్లే చేసినా కాపీ రైట్ అనేది రాదు, ఎందుకంటే ఇది నా ఓన్ ఛానల్, మీరు చూస్తున్న ఛానల్ కాబట్టి. ఈ వీడియోస్ అన్ని నేనే చేశాను కాబట్టి. నేను రీసెంట్గా అప్లోడ్ చేసిన ఒక వీడియో అయితే మీకు ప్లే చేసి చూపిస్తాను, చూడండి. నైట్ టైంలో తిరుమల ఘాట్ రోడ్ చూడండి ఎంత భయంకరంగా ఉందని చెప్పి ఒక వీడియో అప్లోడ్ చేశాను. మేము తిరుమల తిరుపతి వెళ్ళినప్పుడు షూట్ చేసిన వీడియో అది, అది ప్లే చేస్తున్నాను చూడండి. యాడ్ అయితే వస్తుంది, యూట్యూబ్ కాబట్టి మనకి యాడ్ వస్తుంది. యాడ్ ని స్కిప్ చేయాలంటే అక్కడ మనకి టైమర్ రన్ అవుతుంది కదా, ఆ టైమర్ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఈ రిమోట్ లో ఓకే ప్రెస్ చేస్తే మనకి యాడ్ అనేది స్కిప్ అవడం జరుగుతుంది.
Hi friends, welcome to my channel family. ఇప్పుడు సమయం మూడు గంటల పదిహేను నిమిషాలు.
వీడియో అయితే ఓపెన్ అయిపోయింది.
తిరుపతి కొండపైకి వెళ్ళే ఘాట్ మార్గం అర్ధరాత్రి పన్నెండు గంటల నుంచి ఉదయం మూడు గంటల వరకు మూసివేయబడుతుంది. ఎందుకంటే మనం వెళ్ళే దారి మొత్తం దట్టమైన అడవి ప్రాంతం. రాత్రిపూట అడవిలో వన్యప్రాణుల సంచారం ఎక్కువగా ఉంటుంది.
ఇది నైట్ టైంలో ఓన్లీ రోడ్ మాత్రమే కనిపిస్తుంది.
కాబట్టి ఇప్పుడు మేము ఘాట్ రోడ్ ఎంట్రన్స్ లో ఉన్నాం.
మనం ఇంకో వీడియోని ప్లే చేసి చూద్దాం.
కాబట్టి welcome to my channel S S C small family.
చూడండి,
తిరుమలకి కొత్తగా
ఇది క్లియర్ వ్యూ.
లోపల పార్కింగ్ నుంచి స్వామివారి దివ్య మందిరాన్ని ఎలా చేరుకోవచ్చు, అలాగే తరిగొండ వెంగమాంబ అన్నదాన సత్రానికి ఎలా వెళ్ళొచ్చు అనేది ఈ వీడియోలో క్లియర్గా చూపిస్తూ చెప్పడం జరిగింది. కాబట్టి ఈ వీడియో చూసి
నేను ఈ వీడియో సౌండ్ అయితే పూర్తిగా మ్యూట్ చేశాను. మ్యూట్ చేసి ఇప్పుడు నా ట్రైప్యాడ్ కున్న లైట్ ని, మనం మెయిన్ లైట్ ని ఆన్ చేస్తే వ్యూ అనేది పోతుంది. కాబట్టి నా ట్రైప్యాడ్ కున్న లైట్ ని ఆన్ చేసి మీతో మాట్లాడతాను. చూడండి, నేను లైట్ ని ఆన్ చేసిన తర్వాత కూడా మనకి వ్యూ అనేది ఎంత క్లియర్ గా ఉందో. అంటే మనం ట్యూబ్ లైట్ ని కనుక ఆన్ చేస్తే ఈ వ్యూ మొత్తం పోతుంది. అంటే ఎయిటీ టు నైంటీ పర్సెంట్ మనకేమీ కనిపించదు. కాబట్టి నేను ట్రైప్యాడ్ కున్న లైట్ ని ఆన్ చేసి, అలాగే ఈ projector లైట్ కూడా మనకి వస్తుంది కాబట్టి చూపిస్తూ మాట్లాడగలుగుతున్నాను. ఈ projector లో మనం థౌజండ్ ఎయిటీ పి వరకు వీడియోస్ ని హెచ్డి క్లారిటీలో చూసుకోవచ్చు. ఇంతకుముందు నేను కూడా టీవీ కొన్నాం అనే భ్రమలోనే ఉండేవాడిని. కానీ ఒకసారి ఈ projector ని కొన్న తర్వాత ఇంకా టీవీ పైన ఉన్న ఇంట్రెస్ట్ మొత్తం పోయింది. ఇంత పెద్ద వ్యూని, ఇంత పెద్ద టీవీనైతే ఎలాగో మనం కొనలేం కాబట్టి ఇంత పెద్ద వ్యూని ఎంజాయ్ చేయడానికి ఈ projector ని కొనుక్కోవడం చాలా బెస్ట్. Projector వ్యూ చూసారు. ఇక ఈ projector ప్రైస్ చూసుకుంటే కేవలం సిక్స్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్. అవునండి, కేవలం ఆరు వేల ఐదు వందల రూపాయలకు నేను ఈ projector ని కొనడం జరిగింది. ఎక్కడ కొన్నాను అంటే చాలా మందికి తెలిసిన షాపే, కోటిలో ఉన్న నేషనల్ ఎలక్ట్రానిక్స్ షాప్ లో నేను ఈ projector అయితే బై చేయడం జరిగింది ఆరు వేల ఐదు వందల రూపాయలకి. ఇది ఎటువంటి ప్రమోషన్ వీడియో అయితే కాదు, అందుకనే నేను దీంట్లో క్లియర్ అడ్రస్ ఏం చెప్పట్లేదు. షాప్ పేరు అయితే నేషనల్ ఎలక్ట్రానిక్స్ కోటిలో ఉంటుంది. ఒకవేళ మీరు కూడా ఇలాంటి projector ని, budget projector ని తక్కువ ధరలో ట్రై చేయాలి అనుకుంటే అక్కడికి వెళ్ళి కొనుక్కోవచ్చు. మనకు యూట్యూబ్ లో కూడా వాళ్ళకి సంబంధించిన వీడియోస్ చాలానే ఉన్నాయి. చాలా మంది యూట్యూబర్స్ అక్కడికి వెళ్ళి రివ్యూ వీడియోస్ చేయడం జరిగింది. ఇక ఆరు వేల ఐదు వందల రూపాయల్లో ఇంత మంచి వ్యూ మనకి దొరుకుతుందంటే ఇంకా టీవీతో ఏం పని అని నాకైతే అనిపించింది.
కాకపోతే ప్రొజెక్టర్లో ఉన్న ఏ ప్రొజెక్టర్ అయినా సరే ప్రొజెక్టర్లో ఉన్న ఒక డిసడ్వాంటేజ్ ఏంటి అంటే మనం దీన్ని డార్క్ మోడ్లోనే ఎంజాయ్ చేయగలుగుతాం. టీవీ అయితే మనం లైట్లో కూడా డైరెక్ట్ సన్లైట్లో కానీ లేదా మన ఇంట్లో లైట్లో కూడా ఎంజాయ్ చేయగలుగుతాం. దీంట్లో అయితే మనం కంప్లీట్గా డార్క్ కాకపోయినా ఒక ఫిఫ్టీ పర్సెంట్ అయినా రూమ్ అయితే డార్క్గా ఉండాలి, అప్పుడే క్లియర్ వ్యూని ఎంజాయ్ చేయగలుగుతాం. ఇంకా హండ్రెడ్ పర్సెంట్ కనుక మనకి రూమ్ డార్క్గా ఉన్నట్లయితే ఇంకా బెస్ట్ పిక్చర్ క్లారిటీని మనం దీంట్లో చూడొచ్చు. ఇక గ్యారంటీ వారంటీ విషయానికి వస్తే మనకి ఇంత తక్కువ ప్రైస్లో గ్యారంటీ అయితే ఎక్కడా దొరకదు. కాకపోతే ఒక సిక్స్ మంత్స్ సర్వీస్ వారంటీ మనకి ఇచ్చారు. అక్కడ షాప్ లో చెప్పిన ఇంకో విషయం ఏంటంటే ఈ పర్టిక్యులర్ ప్రోడక్ట్ ని వన్ టూ ఇయర్స్ క్రితం నుంచి బై చేస్తున్నారు. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఈ ప్రోడక్ట్ పైన ఎలాంటి కంప్లైంట్ కూడా రాలేదని వాళ్ళైతే చెప్పడం జరిగింది. మరి అది నిజమో అబద్ధమో నాకైతే తెలియదు. నేను ఒక వారం రోజులు వాడిన తర్వాత మీకు ఈ రివ్యూని అయితే నేను ఇవ్వడం జరుగుతుంది. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. ఈ వీడియో ఇంకొకరికి ఉపయోగపడుతుంది అంటే షేర్ చేయండి. కొత్త వాళ్ళు కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోలు మీ ముందుకు తీసుకురావడానికి నాకు అవకాశం ఇవ్వండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.